Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అలాగే డ్వాక్రా లోన్స్పై అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించారు. అయితే డ్వాక్రా మహిళలు లోన్స్ అనేది కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి కూడా అయితే అప్డేట్లు అయితే ఇచ్చారు. సో ఏ విధంగా కట్టనవసరం లేదు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే ఎక్కువ అయితే ఇవ్వబోతున్నారు, ఎంతవరకు మనకు పెంచబోతున్నారు దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే లోన్స్కి సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే వచ్చింది, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని అలాగే తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మూడు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రుణమాఫీకి సంబంధించి, సో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే ఒక్కొక్క గ్రూప్కి సంబంధించి 5 లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించారు. 5 లక్షలు చేస్తే కనుక ఒక్కొక్క గ్రూప్కి 1,25,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది చేకూరుతుందండి ఒక విడతకు. సో 1,25,000 వరకు అయితే మనకు లబ్ధి చేకూరితే కనుక ఒక్కొక్క గ్రూప్లో అంటే 10 లేదా 11 మంది సభ్యురాలు అయితే ఉంటారు. సో ఒక్కొక్క సభ్యురాలకు వచ్చేసి 12,500 రూపాయలు ఈ విధంగా అయితే వాళ్ళకు లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే ఇప్పుడు 5 లక్షలకు బదులుగా మనకైతే ఇంక్రీస్ అయితే చేయబోతున్నారండి. ఇంక్రీస్ చేస్తే 8 లక్షలు కూడా అయితే చేయవచ్చు, లేదంటే కనుక 10 లక్షల వరకు కూడా చేసే అవకాశం అయితే ఉందండి. సో ఈ విధంగా చేస్తే కనుక ఒక్కొక్క మహిళకు వచ్చే ఒక్కొక్క గ్రూప్కు సంబంధించి 2,50,000 ఆ విధంగా అయితే అమౌంట్ అనేది వచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. ఒక్కొక్క మహిళకు ఆల్మోస్ట్ 30,000 వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే మనకు రెండో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి లోన్స్కి సంబంధించండి. అయితే డ్వాక్రా మహిళలకు లోన్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక్కొక్క గ్రూప్కి ఇప్పుడు ఏంటంటే ప్రజెంటు ఏపీ ప్రభుత్వం అయితే మనకు 10 లక్షలు అయితే ఇప్పిస్తున్నారు. అంటే 10 లక్షలు అంటే ఒక గ్రూప్కి 10 లక్షలు ఇస్తే కనుక ఒక్కొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి 1 లక్ష రూపాయల వరకు అయితే వాళ్ళైతే తీసుకునే విధంగా అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే సెట్ చేశారు. అయితే ఇప్పుడు అలా కాకుండా డ్వాక్రా లోన్స్ అనేవి మనకు 20,000 రూపాయలు అంటే ఒక్కొక్క గ్రూపు 20,000 రూపాయలు అయితే తీసుకునే విధంగా కూడా బ్యాంకర్లతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడారండి. అయితే 20,000 వస్తే కనుక మనకు ఒక్కొక్క గ్రూప్లో 10 మంది ఉంటారు కాబట్టి ఒక్కొక్క మహిళకు 2 లక్షల రూపాయల వరకు అయితే లబ్ధి అనేది చేకూరుతుంది. సో ఈ విధంగా చేస్తే కనుక డ్వాక్రా మహిళలు అనుకున్నటువంటివి మనకు ఏదైనా వ్యాపారాలు కానివ్వచ్చు, వాళ్ళకు బిజినెస్ ఏమైనా ఉంటే చిన్న చిన్న బిజినెస్ వాటిలో కూడా వాళ్ళు బాగా ఫాస్ట్గా గ్రో అయ్యే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే హెల్ప్ అయితే చేస్తున్నారు. అలాగే ఎవరైనా డ్వాక్రా మహిళలు తమ ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, ప్రజెంట్ మన దగ్గర అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా పథకాలు కూడా సెట్ చేశారండి ప్రభుత్వము. అయితే శ్రీనిధి పథకం ఫస్ట్గా వీళ్ళు ఏంటంటే కొత్తగా తీసుకోవాలంటే మీకు 10,000 రూపాయలు మాత్రమే ఇస్తారు. మళ్ళీ మీరు కట్టి కంప్లీట్ చేస్తే కనుక మళ్ళీ మీకు ఎక్స్ట్రా ఇస్తారండి. శ్రీనిధి పథకం తర్వాత నెక్స్ట్ మనకు ఉన్నతి పథకం, ఉన్నతి పథకంలో కూడా మీకు కొంచెం ఇస్తారు. సో దానికి సంబంధించి మీరు బ్యాంకులో మేనేజర్తో కన్సల్ట్ అయితే కనుక వాళ్ళు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి పర్సనల్ లోన్స్ కూడా అయితే ఇస్తున్నారండి. అంటే మీరు వ్యాపారం చేసుకోవాలంటేనే వాళ్ళు ఇస్తారండి. సో ఏదో మీరు ఖర్చులు అంటే నార్మల్గా మీకు ప్రాబ్లం ఉంటే మీరు తీసుకోవాలంటే వాళ్ళు ఇవ్వరు. సో ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నామని చెప్పేసి షూరిటీ ఇస్తేనే మీకు వాళ్ళైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది లోన్స్కి సంబంధించి. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే లోన్స్కి సంబంధించి. సో లోన్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 4% వడ్డీతో అయితే రుణాలు అయితే ఇస్తున్నారండి. ఈ 4% కాకుండా తక్కువ వడ్డీతో 2% వడ్డీతో రుణాలు అయితే ఇచ్చే విధంగా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే బ్యాంకర్ల సమీక్ష సమావేశంలో అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఇప్పటి నుండి ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్స్ అనేది తీసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే 4% వడ్డీతో కాకుండా 2% వడ్డీతో మాత్రమే వాళ్ళకైతే రుణాలు ఇచ్చే విధంగా అయితే ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. అయితే ఆల్రెడీ ఎవరైనా రుణాలు అనేది తీసుకొని కడుతూ ఉంటారు కదా, సో వాళ్ళు మాత్రం 4% వడ్డీ అనేది వాళ్ళు ఆటోమేటిక్గా అయితే వాళ్ళు కట్టాల్సి అయితే ఉంటుందండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా అంటే ఇప్పుడు ఏదైనా రుణాలు తీసుకొని కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు మీరు ఫ్రెష్గా తీసుకోవాలనుకుంటున్నారు, అలాంటి వాళ్ళకి ఏంటంటే 2% వడ్డీతో అయితే రుణాలు అనేది ఇచ్చే విధంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారండి. సో ఈ విధంగా అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం 3 శుభవార్తలు చెప్పారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.